Sullurpeta municipal council సమావేశం మంగళవారం స్థానిక స్త్రీశక్తి భవన్లో జరిగింది. షరా మామూలుగానే ముందు అజెండాలోని ఏడు అంశాలను చదివి వినిపించారు. వాటికి కౌన్సిలర్లు ఆమోదం తెలియజేశారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ సమస్యలపై కౌన్సిల్ సభ్యులు మాట్లాడాలని కోరారు.
యాభై రెండు సున్నా సున్నా ఎనభై రెండు అరవై ఏడుగా గల సాయిబాబా గుడికి సంబంధించిన అన్నప్రసాద మండపమునకు పురపాలక సంఘం వారు ఆస్తి పన్ను విధించి ఉన్నారని, సదరు అన్నదాన ప్రసాద మండపమునందు పేదలకు మరియు భక్తులకు అన్నదానములు చేయుటకు మాత్రమే వినియోగిస్తున్నారని.
చెప్తా ఉన్నా. ఆ హెల్ప్ లైన్ అసలు పనే చేయటం లేదు సార్. ఇప్పుడు
నేను సరే నేను చూస్తాను
ఆయన అంటే సీను నాకు తెలుసు కాబట్టి నేను ఏదైనా పని చెప్తే ఆయన చేస్తాడు, అట్ట కాదు. హెల్ప్ లైన్ అనేది అంటే ప్రజలకి అందుబాటులో ఉండే నెంబర్ ఉండింది కదా అంతకుముందు, ఇప్పుడు ఎందుకని బ్లాక్ చేస్తున్నారు?
సరే నేను చూస్తాను సార్. షరీఫా, నాకు ఐడియా లేదు.
గ్రూప్ ఉండింది కదా, గ్రూప్ ఎందుకు బ్లాక్ చేస్తున్నారు? గౌతమ్ సార్ అడగండి, గౌతమ్ ఉన్నాడు కదా, గౌతమ్ ఏడా ఉన్నాడు కదా, అడగండి.
షరీఫ్, బిందు.
బఫర్ జోన్ పరిధిలో నిర్మాణాలు చేస్తున్న మున్సిపల్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ కోఆప్షన్ సభ్యుడు కలత్తూరు సునీల్ రెడ్డి ప్రశ్నించడం జరిగింది. అలాగే మున్సిపల్ హెల్ప్ లైన్ నెంబరు ఎందుకు పనిచేయడం లేదంటూ అధికారులను నిలదీయడంతో వెంటనే చర్యలు తీసుకుంటామని కమిషనర్ చెల్లు గంగాప్రసాద్ తెలియజేశారు.
డబ్బుల కోసం ఎవడో ఒక అతను హైకోర్టుకు పోయినాడు అనేసి దాన్ని ఆపిచ్చేశారు. స్లాబ్ పోయకుండా మొత్తం లేపేసి మూడు సూర్లు గోడలు వేస్తే కట్టుకున్నాడు అతను. పక్కా రిజిస్ట్రేషన్ పట్టా. నేను ఇదివరకు కూడా అడుగున్నా మిమ్మల్ని, పక్కా రిజిస్ట్రేషన్లు ఆపుతున్నారు, పురంభోగ స్థలంలో ఐదేసి అంతస్తులు కాంప్లెక్స్లు కట్టిస్తున్నారు అనేసి గత కమిషనర్ మీకు తెలియపరచలా, మీకు తెలియపరుస్తుండే. ఈరోజు ఖచ్చితంగా ప్రతి బఫర్ జోన్లో ఉండేటివి ఐడెంటిఫికేషన్ చేసి మీరు ప్రతి దగ్గర బిల్డింగ్ బైపాస్ నుంచి ఎక్కడ మన పరిధి ఉందో మన పరిధిలో ఉండేటివన్నీ ఆపించాలని కోరుకుంటున్నా. మీటింగ్ ద్వారా తెలియపరుస్తున్నా మీకు. లేదా వేరే రూట్లో కాగితం పరంగా ఏమన్నా ఇస్తాను. ఒకరిదనేసి కాదు, ఎవరిదైనా సరే, నా బంధువుదైనా ఆపిండి. ఐదేసి అంతస్తులు మాత్రం కంటికి ఎదురుగా మన ఆఫీసుల కాడ కడతా ఉంటే బిల్డింగ్లు అవపడుతున్నాయి, వాటిని ఆపటం లేదు ఏ అధికారి పోయి. ఒక వాలంటీర్ పోయి కూడా ఆపేస్తున్నాడు బిల్డింగ్. ఏంది ఇది? అంటే సొంత ఇల్లు కట్టుకునే దానికి హక్కు లేదా చెప్పండి? లేదా పొరంబోకు స్థలంలో కడుతున్నారు అంటే నోటీస్ ఇవ్వండి. దోమలు విపరీతంగా ఉన్నాయి, దోమల గురించి కూడా పట్టించుకోండి.
గౌరవ.
అన్నీ కూడా ఐడెంటిఫై అన్ని అన్నీ కూడా ఐడెంటిఫై చేయి అన్నీ కూడా ఐడెంటిఫై చేయించి ఆల్రెడీ నోటీసులు ఇష్యూ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఒక రిక్వెస్ట్ ఇస్తే మేము మాకు కూడా ఇంకా ఏదైనా మిస్ అయినా కూడా వాటన్నిటిని కూడా నోటీస్ ద్వారా మనం చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకోవడం జరుగుతుంది.
పారిశుద్ధ్య లోపంపై కూడా కౌన్సిలర్లు అధికారులను నిలదీశారు. ఎన్నికల డ్యూటీల కారణంగా పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టలేదని, ఇకపై సరిచేస్తామని అధికారులు తెలిపారు. వినాయకుని గుడి సెంటర్లో ఉన్న కాలవ కల్వర్టును కూడా వెంటనే మరమ్మతులు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు చైర్మన్ శ్రీమంత్ రెడ్డి తెలియజేశారు.
ఆల్మోస్ట్ అందరు అధికారులు కానీ అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీల్లో ఉన్నందువల్ల కొంత శానిటేషను అవి ఇబ్బందుల్లో ఉన్నమాట వాస్తవమే. అది కూడా వీలైనంత తొందరగా దాన్ని కరెక్ట్ చేసేదానికి కమిషనర్ గారు చర్యలు తీసుకుంటామని చెప్పారు మనకి మాట్లాడితే. అలాగే మన వినాయక స్వామి గుడి దగ్గర ఉండే కల్వర్ట్ పడిపోతుంది అనేది మీడియా వారు న్యూస్లో కూడా వేశారు. కానీ దానికి ముందే కమిషనర్ గారితో మేము డిస్కస్ చేయడం అయింది. కమిషనర్ గారు ఏం చెప్పారంటే, గతంలో ఆ వర్క్ డిసెంట్లో పెట్టడం వల్ల ఇప్పుడు వెంటనే చేసే పరిస్థితి లేదు సార్, అందువల్ల దానికి టెక్నికాలిటీస్ చూసుకొని వీలైనంత తొందరగా దాన్ని కూడా చేసేదానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పారు. అది కూడా ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత కమిషనర్ గారితో మాట్లాడి వీలైనంత తొందరగా ఎమర్జెన్సీ వర్క్ కాబట్టి ప్రజలంతా వాడుకునేది కాబట్టి అది కూడా ఖచ్చితంగా పూర్తి చేపిస్తాం. ఇంకా కమిషనర్ గారు పందులు, కుక్కలు, ఆవులు ఈ సమస్య గత కమిషనర్ ఉన్నప్పటి నుంచి మేము చెప్తానే ఉన్నాం, గతంలో చేయలేదు. మీరైనా దాన్ని కొంచెం చొరవ తీసుకొని, వచ్చేది వానాకాలం కాబట్టి ప్రజలకు ఇబ్బంది కాబట్టి మీరు కొంచెం ఆ మూడు అంశాలు కొంచెం తొందరగా ఈ బ్రిడ్జ్ ఒకటి, ఆ పందులు, కుక్కలు, ఆవులు ఎట్లా చేయగలుగుతాం అనేది కంట్రోల్ చేసేదానికి చూడండి.
నుంచి వచ్చిన మెయిన్ రిక్వెస్ట్ ఇక్కడ కల్వర్ట్ ఒకటి, మన వినాయక స్వామి టెంపుల్ దగ్గర ఉన్న కల్వర్ట్ ఇష్యూ, దాన్ని కొద్దిగా టెక్నికల్ ఇష్యూ ఒకసారి హైయర్ అథారిటీస్తో మాట్లాడి క్లియర్ చేసేసి మ్యాక్సిమం స్పీడ్గా దాన్ని ముందుకు తీసుకెళ్దాం సార్. దాని తర్వాత మెయిన్ సబ్జెక్ట్ వచ్చేసి ఈ ఎలక్షన్స్లో మేము ఉండడం వల్ల ఎక్కువ మంది శానిటేషన్ వర్కర్స్ని కూడా ఎలక్షన్ వర్క్కి ఎక్కువగా వాడాల్సి వచ్చింది. అందువల్ల వార్డులలో ఒక పది మంది ఉంటే ఐదు ఆరు మందిని మాత్రమే వార్డులలోకి పంపించాల్సి రావడం కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. ఎలక్షన్స్కి మనకు కొద్దిగా ఇంపార్టెంట్ కాబట్టి ఎలక్షన్స్ ఇది కొద్దిగా తగ్గింది. అట్లే మనం లాస్ట్ టైం షెఫిల్ చేసినప్పుడు కూడా వర్కర్స్ని ఎవరు ఎంతమంది అక్కడ కావాలి అనేది చూసుకోకుండా మనం ఇమీడియట్గా అప్పుడు షెఫిల్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా ఒకసారి రివైజ్ చేసుకుంటాం. ఆ ఏరియాకి ఎంతమంది వర్కర్లు కంపల్సరీ కావాల్సి వస్తుంది, పాపులేషన్ హౌస్ హోల్డ్స్ బేస్ చేసుకుని ఎక్కడైనా ఎక్కువ ఉంటే వాటిని తక్కువ ఉన్న ఏరియాకి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అది శానిటేషన్ ఇష్యూ. సో మనకి వెహికల్స్ అవి ఉన్నాయి కాబట్టి మనకేం ప్రాబ్లం లేదు. ఈ వర్కర్లను ఒకసారి రీషెటిల్ చేసేసుకుంటే సమస్య లేకుండా ఉంటుంది. అక్కడున్న పాపులేషన్ హౌసెస్ని బేస్ చేసుకుని దాని తర్వాత వెళ్తే మెయిన్ మూడు ఇష్యూస్ ఇవి, పందులు, కుక్కలు, పశువులకు సంబంధించి లాస్ట్ టైం ఎలక్షన్స్కి ముందు ఒకసారి ఆ పందులన్నీ కూడా పట్టించడం జరిగింది. ఈ పశువులు ఒకసారి వాళ్ళతో కూడా లాస్ట్ టైం మాట్లాడినాము. ఎలక్షన్స్ ఆ గోశాల వాళ్ళు తీసుకోవడానికి కొద్దిగా విముఖత చూపించినారు. మళ్ళీ మాట్లాడి ఒకసారి ఈ పశువుల్ని అక్కడికి తరలించడం జరుగుతుంది. మనకి రెండు ఇష్యూస్ ఉంటాయి, పశువుల్ని గోశాల కన్నా తరలించాలి, లేదా సమీప అటవీ ప్రాంతానికైనా మనం పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రెండు ఇష్యూస్లో ఏదో ఒకటి క్లియర్ చేస్తాము. ఇంకా కుక్కల ఇష్యూకు, డాగ్స్ ఇష్యూకి వచ్చేసరికి మనకున్న సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం వానికి వ్యాక్సినేషన్ అండ్ శస్త్రచికిత్స అనేది చేసి వాటి ఏరియాలోనే మనం ఉంచాలి. ఇక్కడి నుంచి వాటిని తరలించడానికి లేదు. కాబట్టి ఆ వ్యాక్సినేషన్ అండ్ ఆపరేషన్కి కావాల్సిన ఏసీబీకి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మార్కెట్ సెంటర్లో సిమెంట్ రోడ్డును అసంపూర్తిగా వదిలేయడం వల్ల మమ్మల్ని దెబ్బతీసిందని వైస్ చైర్మన్ చిన్ని సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు.
దానివల్ల చాలా మైనస్ అయింది మాకు బజార్లో. మేము చెప్పాము ఎలక్షన్ సార్ ఇది పరిస్థితి, మీరు దాన్ని పట్టించుకోకుండా ఉంటే లేదు సార్ చేస్తున్నారు అని అన్నారు. కాంట్రాక్టర్ ఏం చేశారు, కనీసం నాలుగు నెలల నుంచి ఇబ్బంది పెట్టి బజార్లో ఈరోజు మాకు ఈ పరిస్థితి రావడానికి మెయిన్ కారణం అదే సార్. దాన్ని కొంచెం అది ఎలక్షన్ కోడ్లో లేదు కదా, వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు కదా, ఎందుకు ఆపారు? పబ్లిక్ని దృష్టిలో పెట్టుకోండి సార్.
అది మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెయిన్ కనెక్టివిటీ లేకపోవడం వల్ల త్రూఅవుట్ పబ్లిక్ అంతా కూడా అక్కడ ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఆల్రెడీ లాస్ట్ వీక్లో నేను మాట్లాడినాను కాంట్రాక్టర్తో. ఈ వీక్లో అతను స్టార్ట్ చేస్తాడు చెప్పినాను. అతనికి కూడా కొద్దిగా ఏదో ఫైనాన్స్ ఇష్యూ ఉన్నాడు, లేదు కంపల్సరీ చేయాలని చెప్పినాము.
కౌన్సిలర్లకు ఎక్కడా విలువ ఇవ్వడం లేదని ఓ కౌన్సిలర్ ఆవేదన వ్యక్తం చేసింది. ప్రతి శాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి కౌన్సిలర్లకు పరిచయం చేయడం జరుగుతుందని చైర్మన్ తెలియజేశారు.
ప్రభుత్వం మేము తెలిసినప్పుడు అని చెప్తాను, ఒక మీటింగ్ పెట్టి ప్రెస్ మీటింగు పలానా వార్డు కౌన్సిలరు ఈ ముష్టి పనులు జరగాలని ఒక పంచాయతీలే కాదు, ఒక మున్సిపాలిటీ కాదు, ఒక మండల ఆఫీసులే కాదు, ఒక పోలీస్ స్టేషన్లే కాదు, ఎక్కడ ఎవరు మర్యాద ఇచ్చేదిలే. మేము పోయి నలుగురు నిలబడుకొని ఏదో పని కావాలంటే జనాలకు నిలబడి పని చేసుకున్నాను. కానీ ఒక కౌన్సిలర్ వచ్చింది ఎవరైనా మర్యాద ఇస్తారా? ఎవరికైనా తెలుసా? ఏ ఆఫీసులో తెలుసు?
ఒక్క నిమిషం అక్క, మన మున్సిపల్ ఆఫీసు మున్సిపల్ ఆఫీస్లో కానీ, ఆఫీస్లో మున్సిపల్ ఆఫీస్ స్టాఫ్ కానీ, వాలంటీర్లు కానీ, ఏదైనా సచివాలయ సిబ్బంది కానీ మిమ్మల్ని తప్పుగా ఏదైనా మాట్లాడున్నా, మీ గౌరవం ఇవ్వకపోయినా వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
చెప్పు. నేను అట్లా చెప్పలే.
మీ ఒక్క నిమిషం, మిగిలిన డిపార్ట్మెంట్లు ఆ డిపార్ట్మెంట్ హెడ్లను పిలిచి ఒకరోజు మీటింగ్ పెట్టమని కమిషనర్ గారికి చెప్తాను.
అక్కడ పోలీస్ తరపున ఎస్ఐ గారు ఎవరైనా వచ్చినా ఎంఆర్ఓ గారికి అందరిని పిలిచి ఒక చిన్న మీటింగ్ పెట్టి అందరినీ పరిచయ కార్యక్రమం చేయమంటాము. ఇప్పుడు ఉండే వాళ్ళు గతంలో ఉన్న ఎస్ఐలు సిఐలు అందరికీ తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా ఎలక్షన్ డ్యూటీలో వచ్చిన వాళ్ళు కాబట్టి ఎవరికి తెలియకపోయి ఉండొచ్చు. అందువల్ల ఏదైనా తెలియకుండా కూడా ఏదైనా గౌరవం ఈకిపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా పిలిచి అందరినీ పరిచయ కార్యక్రమం అనేది ఒక రోజు మాట్లాడుకొని పెట్టుకుందాం.
అది నేను రెండు సంవత్సరాలు చెప్తానే ఉన్నాను సార్. ఇప్పుడు ఊర్లో ఉన్నాను పిల్లలు కొట్లాడుకుంటా కొట్లాడుకుంటా ఉండరు. ఏదైనా జరిగితే మా కాడికి పరిగిస్తారు. మేము పోతే మేము పలానా వార్డుని పలానా కౌన్సిలర్ని మేము చెప్పుకోవాలా, లేదంటే మీకు ఒకసారి ఫోన్ చేయాలా? మీరు సమయానికి ఇక్కడ ఉంటారా బయట ఉంటారా తెలియదు కదా. మేము మాకన్నా గుర్తింపు, మాకన్నా కౌన్సిలర్కి
ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడతాము. తర్వాత
వాటర్ వాటర్ వచ్చేదిలే, నాలుగు రోజుల నుంచి వచ్చేది లేదు. ఇప్పుడు వరకు వచ్చింది చిమ్మే వాళ్ళు మార్పిచ్చు
ఒక్క నిమిషం అక్క, సప్లై కూడా చేస్తా అన్నారు వాళ్ళు. ఇప్పుడే ఎలక్షన్ అయింది, అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీల్లో ఉన్నారు. మనం ఒక పదహైదు ఇరవై రోజులు ఈ నెలాఖరు దాకా టైం ఇచ్చామంటే అన్నీ కూడా సెటరైట్ చేస్తారు. అప్పటికి కాకపోతే మనం వాళ్ళు ప్రశ్నించేదానికి కూడా అవకాశం ఉంటుంది. మనం కూడా వాళ్ళకి పది రోజులు టైం ఇస్తే అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఆ ప్రెజర్లో ఉండి ఇదన్నీ పట్టించుకోలేకపోవడం వల్ల ఒక పది రోజులు టైం ఇద్దాం. వాళ్ళు చేసి ఏదైనా మళ్ళీ సరి చేయాల్సింది ఉంటే మనం మళ్ళీ రేస్ చేద్దాం. అప్పుడు దాకా ఒక పది రోజులు వాళ్ళకి టైం ఇచ్చి నెలాఖరు లోపల అన్నీ కూడా క్లియర్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
సార్. అట్టే.